రాష్ట్రమంతా నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆర్యవైశ్య సోదరులందరినీ ఐక్యత పరిచి ఒకే తాటిపైకి తేవాలనే ఉద్దేశంతో రాష్ట్రమంతా పర్యటన జరుగుతూ ఉంది. ముఖ్యంగా మార్చిలో మహాసభ ఎన్నికలు, ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షుని ఎన్నుకునే బాధ్యత ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అది ఒక అధ్యక్ష స్థానం మంచి ఒక వయసు వయసు ఆ ఎన్నికలు మంచి వ్యక్తి కావాలి మహాసభకు. అదేవిధంగా రాబో ఎన్నికలు వస్తున్నాయి, సంస్థాగత ఎన్నికలు. ఈ సంస్థాగత ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కరు ఆర్యవైశ్య సోదరులు కూడా మీరు కూడా ఎన్నికల్లో సపోర్ట్ మీకు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. మీరు ఒకవేళ ఏదన్నా కూడా ఎక్కడన్నా ఉంటే చేయొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ సఖ్యత ఉన్నటువంటి సంబంధిత లోకల్ లీడర్స్తో మీరు అందరూ కలిసిమెలిసి ఉండండి. ఖచ్చితంగా మీకు ఏదన్నా సరే సర్పంచ్ కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్స్ కానీ, చైర్మన్స్ కానీ అన్నీ కూడా ఇచ్చేదానికి మేము ముందు మా నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పి ఆర్యవైశ్య సోదరులు ముందుకు తీసుకు బాధ్యత మేము తీసుకుంటాం. మరి ముఖ్యంగా ఆర్యవైశ్యులు ఎవరైతే మా వాళ్ళ జోలికి వచ్చినా, మా వాళ్ళని ఏదైనా పొరపాటు చేసి మా వాళ్ళని ఏదైనా అయినా వాళ్ళ మీద దౌర్జన్యం చేసినా ఎవరిని వదిలిపెట్టేది లేదు. నేను ఎప్పుడో చెప్పాను చాలాసార్లు ఎంఏ మీటింగులలో, వయసుల కోసం నా ప్రాణ త్యాగమైన చేస్తాను, కానీ మా వయసు సోదరుల జోలికి వస్తే మాత్రం వాడిని తాట తీస్తాము, వాడిని వదిలిపెట్టే సమస్య లేదని కూడా ఇదంతా మేము ఆరు వయసులో సంఘటితంగా ఒకే తాటిపై తెచ్చేదానికి రాష్ట్రమంతా తిరగడం జరుగుతూ ఉంది. ఈరోజు రాయలసీమ నుంచి మహాసభ అధ్యక్షుడిగా ఎల్లూరు లక్ష్మయ్యను టీజీ వెంకటేష్ కానీ మేము కానీ అందరూ సపోర్ట్ చేస్తూ ఏకకంఠంగా అందరం ఎలక్షన్స్ లేకుండా మేము పూర్తిగా యునానిమస్గా ఆయన చేయాలనే ఉద్దేశంతో రాష్ట్రమంతా తిరుగుతున్నాం. రాష్ట్ర ప్రజల వైశ్య సోదరు విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా ఇప్పటికైనా సరే ఒక మంచి ముఖ్యమంత్రి వచ్చాడు. ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చిన తర్వాత లోకేష్ గారి, పవన్ కళ్యాణ్, అదేవిధంగా మన రాష్ట్రానికి అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉండి సెంట్రల్ నుంచి మనకు అన్ని సహకారాలు ఇచ్చిన మోదీ గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి ప్రభుత్వం వచ్చినప్పుడు మనం కూడా కష్టపడి పరిశ్రమలు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ పరిశ్రమ తేవాలంటే ముఖ్యమంత్రికి తోడుగా మా టీజీ భరత్ కర్నూలు నుంచి ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. అది భారీ పరిశ్రమ శాఖ మంత్రి. పరిశ్రమ శాఖ మంత్రి అంటే ఏ ఒక్కరు కూడా ఇవాళ వైజాగ్లో ఏదైనా పరిశ్రమ రావాలంటే మనం ఆయనతో పట్టుకోవాలా, ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్ పట్టుకొని ఖచ్చితంగా ఇక్కడ కూడా పరిశ్రమలు ఎక్కువ చేస్తే మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయి. కాబట్టి అన్ని విధాల ఎప్పుడు కూడా ఇంటికాడ అసలుగా ఆయన రెస్ట్ లేకుండా ఈరోజు చంద్రబాబు నాయుడుకు సపోర్టుగా తర్వాత లోకేష్కు ఎమ్మడి తిరుగుతూ మరి పూర్తి బాధ్యత తీసుకొని పరిశ్రమలు కొత్త కొత్త తెచ్చేదానికి ముందుకు అడుగులు వేస్తున్నటువంటి మా టీజీ భరత్ కూడా నేను ప్రత్యేకంగా ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజల వయసులంతా ఏకమై మనకు రాబో రోజుల్లో మహాసభ అధ్యక్షులు లక్ష్మయ్య చేయాలి.
రాబో రో- స్థానిక సంస్థ ఎన్నికల్లో మన వాళ్ళు ముందుకొచ్చి రాజకీయంగా ప్రతి ఒక్కరు ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
మరి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిదికి గాను ఈసారి రాయలసీమ జోన్కి రావడం జరుగుతుంది. రాయలసీమ జోన్ నుంచి గత ఇరవై ఐదేళ్లుగా ఆర్యవైశ్య మహాసభలో అనేక పదవుల్ని నేను నిర్వహించడం జరిగింది. ఆ, ఒక్క ప్రెసిడెంట్ తప్ప అన్ని పోస్టులు నేను నిర్వహించడం జరిగింది. ఈసారి నాకు కుల పెద్దలు టీజీ వెంకటేష్ గారు కానీ, సోమశెట్టి వెంకటేశ్వర గారు కానీ, మా కుల పెద్దలు అందరూ కూడా, మాజీ మహాసభ మాజీ అధ్యక్షులు, వాళ్ళని అధిష్టానం అంటాము, వాళ్ళందరూ కూడా నా పేరును ఆ, సూచిస్తున్నారు. మరి అన్- మిగతా ఆర్యవైశ్య సోదరులందరినీ కూడా నేను కోరుకునేది ఏమంటే, మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మళ్ళీ ఆర్యవైశ్య మహాసభ అనేది పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.